బూడిద తెగుళ్లు పంటను పీడిస్తున్నాయా? వివిధ పంటలలో బూడిద తెగుళ్లను పరిష్కరించడానికి నేను డాక్టర్ నాగార్జున ఒక ముఖ్యమైన సందేశాన్ని తీసుకువచ్చాను. మొక్కలలో కిరణజన్య సంయోగ క్రియను పెంపొందించడం ద్వారా ఎక్కువ దిగుబడిని అందించడానికి పంట ఆరోగ్యపరమైన పచ్చదనం కలిగి ఉండడం చాలా అవసరం. బూడిద తెగుళ్ళు పంట దిగుబడి మరియు నాణ్యతను తగ్గిస్తాయి. కావున సరైన మార్కెట్ ధర లభించదు. పంట నష్టాన్ని తగ్గించడానికి బూడిద తెగుళ్ళని మొదటి దశలో కనుగొని నియంత్రించడం చాలా కీలకం. నాగార్జున కంపెనీ వారు బూడిద తెగుళ్ల నివారణకు మరియు మొక్క ఎదుగుదలకు Index అనే తెగులు మందుని అందిస్తున్నారు. Index పూతరాలుటను తగ్గించి మెరుగైన పచ్చదనాన్ని, నాణ్యమైన దిగుబడిని అందించడమే కాక మిత్ర పురుగులకు ఎటువంటి హాని కలిగించదు. పిచికారీ చేసిన 2 గంటల తర్వాత వర్ష ప్రభావం లేకుండా ఫలితాలను అందిస్తుంది. Index ఆరోగ్యకరమైన పంటకి, మెరుగైన దిగుబడికి సరైన మార్గం.